అందరూ కూడా ఓం నమః శివాయ అనుకోవాలా. ఒకటే బియ్యం గింజ వేయాలి దాని మీద. అర్థమైందా? ఓం నమః శివాయ అనుకుంటూ ఒకటే బియ్యం గింజ దాని మీద వేయాలి. ఓం శివాయ నమః. ఓం నమః శివాయ అనాలి గట్టిగా నిలబడాలి కూడా. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. గట్టిగా. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాయ నమః. ఓం శంకరాయ నమః. శూలపాణినే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. అంబికాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం ఉగ్రాయ నమః. సామాన్ అయిపోయింది, పూజ కావస్తుంది. త్రిలోకేశాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం కాపాలినే నమః. కౌమారకే నమః. అంధకాసురసుందరాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలితాక్షాయ నమః. కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. పరశుహస్తాయ కైలాసవాసినే నమః. కఠోరాయ నమః. త్రిపురాంతరాయ నమః. భస్మద్ధురిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. స్వర్ణమయాయ నమః. త్రాగిమూర్తయే నమః.
భగవతే నమః. ప్రథమాధిపాయ నమః. మృత్యుంజయాయ నమః. సూక్ష్మతమాయ నమః. జగన్మహాసంగణకాయ నమః. దారువిక్రమాయ నమః. ఓం నమః. భూతపతయే నమః. స్థాణవే నమః. అహిముఖమాయ నమః. దిగంబరాయ నమః. అష్టమూర్తయే నమః. అనేకాత్మనే నమః. సాత్వికాయ నమః. శుద్ధవిగ్రహాయ నమః. ఖండవల్కలాయ నమః. శాశ్వతాయ నమః. అజాయ నమః. పాశమోచకాయ నమః. మృడాయ నమః.
పశుపతయే నమః. దేవాయ నమః. మహాదేవాయ నమః. అవ్యక్తాయ నమః. హరయే నమః. భూషవంతవీరే నమః. అవ్యక్తాయ నమః. దక్షాధ్వరాయ నమః. హరాయ నమః. భగవంతవీరే నమః. అవ్యక్తాయ నమః. సహస్రాక్షాయ నమః. సహస్రపదే నమః. అపవర్గప్రదాయ నమః. అనంతాయ నమః. తారకాయ నమః. పరమేశ్వరాయ నమః. ఆత్మాయ నమః. ఏకలింగరుద్రాయ నమః. పార్థివలింగరుద్రాయ నమః. ఓం శ్రీ మహాశివరుద్రాయ నమః.
ఓం శ్రీ మన్మః సాంబ సదాశివ స్వామినే నమః. Navanath సిద్ధేశ్వర స్వామినే నమః. అగరబత్తులు ముట్టించుకోండి, తిప్పండి. దశాంగం గుగులోపేతస్య సుగంధస్తు మనోహర ధూపం ప్రథమం నైవేద్యం ధూపో జ్యోతిః పరబ్రహ్మ ధూపో జ్యోతిరసోమృతః ధూపేన ధూపమాఘ్రాపయామి. మంగళహారతి పట్టుకొని ఒకసారి తిప్పండి, కూర్చున్న దగ్గరనే హారతి కూడా ఇచ్చు కాదు. మంగళహారతి తిప్పండి ఒకసారి. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదీర్ఘమానస్యాయుష్యం తేన దదాతి. మంగళనీరాజనదీపం దర్శయామి. కింద పెట్టండి, మీరు కూడా తీసుకోండి. అక్షంతలు పువ్వు పట్టుకోండి, చేతి లోపల పువ్వు అయినా పట్టుకోండి. అందరూ వస్తే అందరూ కూడా అనొచ్చు, ఇబ్బంది లేదు. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం ఆపన సర్వ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధి నమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం రాక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం నక్షత్రహారతిం దర్శయామి. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. బోలో శంకర భగవాన్ की.
बोलो सीतारामचंद्र भगवान की जय।
విజయ్, విజయ్. అందరూ పల్లకి సేవలో పాల్గొనాలి. మీరు ఇంత దూరం వచ్చింది పల్లకి సేవలో పాల్గొనడానికి, ఆ భగవంతుని కృపకు పాత్రలు కావడానికి వచ్చింది కాబట్టి అందరూ కూడా పల్లకి సేవలో పాల్గొనండి. ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. షెడ్లో ఎవరు ఉండకూడదు. దయచేసి అందరూ కూడా పల్లకి సేవలో పాల్గొని ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పల్లకి సేవ అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులు కోరుతా ఉన్నాం. ఓం నమః శివాయ. ప్రతాప్ రెడ్డి ఎక్కడున్నా ఈ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రతాప్ రెడ్డి. ఇట్రా.
మీ దగ్గర ఇప్పుడు పల్లకి సేవ.
గుడిలోన నీవున్నావు, గుడి బయట మేమున్నాము.
తమ్ముడు.
గుడిలోన నీవున్నావు, గుడి బయట మేమున్నాము.
ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ ఫల ప్రాప్త్యర్థం సదా సర్వదా నవనాథ సిద్ధి. కుంకుమం కాంచనం దివ్యం కామినే కామ సంభవః. కుంకుమేనార్చితం శంభో ఆపశ్యామి ప్రయచ్ఛామి. యా ఫలనీర్యాఫలాపుష్పిణీ హృదయాచ్చ పుండరీకాని ఇమే.
స్వామి క్షేత్రంలో సనాతన ధర్మంగా కూడా కార్తీక మాసాన్ని పురస్కరించుకుని హరిభక్తులు కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు పార్థివ లింగార్చన చేయడం జరిగింది. సామూహిక పార్థివ లింగార్చన, దీపోత్సవం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దానితో పాటుగా విశేషంగా కూడా చుట్టుపక్కల ప్రాంతాల వారంతా కూడా దీపకాంతులతో దీపాలు వెలిగించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆలయ కమిటీ సారథ్యంలో ఈరోజు వస్తున్నటువంటి భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తూ అన్నప్రసాదంతో పాటు మజ్జిగ వితరణ చేయడం కూడా జరిగింది. ఈ సంవత్సరంలో కార్తీక మాసంలో చేసినటువంటి ఈ పార్థివ లింగార్చనకి ఎవరైతే వచ్చారో వారందరికీ కూడా సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందజేస్తున్నాం. ఈ నెల 29వ తారీఖు శుక్రవారం రోజున సాయంకాలం సమయంలో కూడా 5 గంటలకు సామూహికంగా అంటే రథోత్సవ పరంగా కూడా గిరి ప్రదక్షిణ ఉంటుంది. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారు కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో వచ్చి పాలుపంచుకోవాల్సిందిగా కోరుతూ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు. శుభం భవతు.